ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ అంటే ఆయన దేన్ని మాట్లాడుతున్నాడు అని అంటే మరణాన్ని గురించి మాట్లాడుతున్నాడు. మరణం ఏం చేస్తుందంటే విజయముతో విర్రవీగుతుంది. భూమి మీదకు పుట్టినటువంటి ప్రతి మానవుడు కూడా ఒకరోజు ఏమవుతున్నాడు? చనిపోతున్నాడు. ఈ చనిపోతున్నటువంటి మానవుడిని చూసి మరణం అనుకుంటుంది. ఇదిగో ప్రతి మనిషి ఎంత ఉన్నత స్థితిలోనికి వెళితే నేనేం చేస్తానంటే, నేనన్నా ఒక రోజు వచ్చినప్పుడు మరణమనే నేను వచ్చినప్పుడు ఎవరైనా సరే నాకు తల వంచాల్సిందే. ఇప్పుడు ఈ మరణం ఏమనుకుంటుంది? ప్రతి మానవుడిని కూడా నేను వశపరుచుకున్నాను. ప్రతి మానవుడు కూడా దేనికి భయపడతాడంటే మరణానికి భయపడతాడు. ఒక చిన్న అనారోగ్యం వచ్చినా, ఒక చిన్న ప్రమాదం జరిగినా, లేకపోతే ఒక చిన్న ఇబ్బంది కలిగినా, నేను చనిపోతే నా పరిస్థితి ఏంటి, నేను చనిపోతే నా కుటుంబం పరిస్థితి ఏంటని ప్రతి ఒక్కరు కూడా మరణానికి భయపడతాడు. ఈ భయపడుతున్న మరణాన్ని ఎవరు ప్రశ్నిస్తున్నాడంటే ఒక దేవుని సేవకుడైనటువంటి పౌలు, మరణమా నీ విజయము ఎక్కడుంది? మరణమా నీ ముళ్ళు ఎక్కడుంది? ఇదిగో నువ్వు ఇంతలాగా మనుషులందరినీ వశపరుచుకొని నేను చంపుతున్నాను, అందరూ ఎంత ఉన్నతమైనటువంటి జీవితాలు జీవించినా నేనంటే భయపడతారు అనేటువంటి తత్వముతో ఉన్న మరణమా, నీకు మాట చెప్తాను, నీ సీక్రెట్ నాకు తెలుసు. నీ సీక్రెట్, నీ యొక్క బలం ఏంటో తెలుసా? నీ యొక్క బలం ఏంటో తెలుసా? ధర్మశాస్త్రము. ఈ ధర్మశాస్త్రము ఏం చేస్తుంది అని అంటే, ఎవరైనా ఒక వ్యక్తి పాపము చేస్తే ఈ ధర్మశాస్త్రానికి ఉన్నటువంటి అధికారం ఏంటంటే ఆ వ్యక్తిని మనం ఏం చేయాలి? చంపేయాలి. చూద్దాం, ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. యోహాను గారు రాసినటువంటి పత్రిక బాగా సుపరిచితమైనటువంటి సందర్భమే. యోహాను గారు రాసినటువంటి సువార్త ఎనిమిదవ అధ్యాయము. యోహాను గారు రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయము ఐ నాలుగవ వచనం నుంచి ఉన్నటువంటి మాటను చూద్దాం ఒకసారి. బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను, అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రములో మోసే మనకు ఆజ్ఞాపించెను కదా. ఒక స్త్రీ వ్యభిచారము చేస్తూ పట్టబడిందంట. ఆ స్త్రీని యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చారు. ఇప్పుడు ధర్మశాస్త్రం పైన అవగాహన కలిగినటువంటి ఈ యొక్క పెద్ద పెద్ద నాయకులందరూ ప్రభు దగ్గరకు వచ్చి అంటున్నారు, ఎవరైనా కానీ వ్యభిచారము చేస్తే మనం ఏం చేయాలి? రాళ్లతో వారిని కొట్టి చంపాలి. అంటే ధర్మశాస్త్రము ఏమిస్తుంది, ఎలాంటి అధికారం ఇస్తుంది అని అంటే, ఎవరమైనా మనం పొరపాటు చేస్తే, ఎవరమైనా మనం తప్పు చేస్తే కొట్టి చంపేసే అధికారము ధర్మశాస్త్రము ఇచ్చింది. ఈ పది ఆజ్ఞలు కానీ ఎవరైనా పట్టించుకోకపోతే, దేవుని మాటలు కానీ ఎవరైనా పట్టించుకోకపోతే, వాక్యానుసారంగా ఎవరైనా జీవించకపోతే, ధర్మశాస్త్రము లో ధర్మశాస్త్రము అధికారం కింద ఉన్న వీరందరూ కూడా దేనికి బలవ్వాలో తెలుసా? మరణానికి బలైపోవాలి.
ఇప్పుడు మరణానికి బలైపోయిన వీరందరూ కూడా ఇదిగో దేవుడంటే భయం ఎలా వచ్చిందంటే ఆనాటి ప్రజలకు దేవుణ్ణి తెలుసుకోవటం బట్టి కాదు, కానీ ఇదిగో దేవుడంటే భయం ఉండకపోతే ధర్మశాస్త్రము కింద మనల్ని చంపుతారేమో అన్నటువంటి భయముతో దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండేవారు. అంటే మరణము నుంచి కాపాడుకోవడానికి భక్తిని ప్రదర్శించేవారు. ఇదిగో చనిపోకుండా ఉండడానికి భక్తిని పాటించేవారు. ఇప్పుడు ఇలాంటి సందర్భాలలో యేసుక్రీస్తు ప్రభులవారు భూమి మీదకి వచ్చి చెబుతున్నటువంటి మాట, యేసుక్రీస్తు ప్రభులవారు వచ్చినటువంటి మాట ఏంటో తెలుసా? ఇదిగో నేను చనిపోయినా తిరిగి నేను లేస్తాను. ధర్మశాస్త్రం వల్ల మేము చనిపోతామేమో అని భయపడుతున్న వారి దగ్గరకు వచ్చి, ధర్మశాస్త్రం వల్ల మా కుటుంబంలో అనేక మంది చనిపోయారని బాధపడుతున్న వారి దగ్గరకు వచ్చి ప్రభు అంటున్నాడు, నేను చనిపోయినా తిరిగి నేను లేస్తాను. అంటే ఈయన ఎలా ఉన్నాడు అని అంటే సమస్యలో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులకు, ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులకు ఒక సమాధానాన్ని ఇవ్వటానికి వచ్చాడు. ఇదిగో ధర్మశాస్త్రము తన యొక్క అధికారము చేత ఏ మనిషి అయినా పాపము చేస్తే, ధర్మశాస్త్రము తన అధికారము చేత ఏ మనిషి అయినా తప్పు చేస్తే చంపేసే అధికారం ధర్మశాస్త్రానికి ఉంది కదా. ఇప్పుడు నేను వచ్చాను, నేను వచ్చిన తర్వాత జరిగేది ఏంటో తెలుసా? ఒకవేళ నన్ను చంపినా కానీ నేను తిరిగి లేస్తాను. ప్రజలందరికీ ఇప్పుడు ఏం కలిగిందో తెలుసా? ఆశ కలిగింది. బహుశా మనం చనిపోయినా తిరిగి మనము లేస్తామంట.